ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా భిక్షాటనకు నిషేధం విధించింది. అవును, కొత్తగా తీసుకొచ్చిన Prevention of Begging Amendment Act 2025 ప్రకారం రోడ్ల మీద, ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద, దేవాలయాల దగ్గర భిక్షాటన చేయడం ఇక చట్టరీత్యా నేరం ప్రభుత్వం చెబుతోంది. ఈ నిషేధం వెనుక ఉద్దేశం భిక్షాటన వెనుక ఉన్న మాఫియా వ్యవస్థను అడ్డుకోవడం మరియు నిజంగా బాధలో ఉన్నవారికి పునరావాసం కల్పించడం. అంటే భిక్షాటన చేసేవారిని జైలుకి పంపించడం కాదు, వారిని గుర్తించి ఆశ్రయ కేంద్రాల్లో ఉంచి ఉద్యోగం, శిక్షణ, విద్య లాంటి అవకాశాలు ఇవ్వాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇకపోతే ఈ చట్టం ప్రకారం ఎవరూ ఇతరులను భిక్షాటన చేయమని బలవంతం చేసినా వారికి కఠిన శిక్షలు విధించబడతాయి. ఇది కేవలం చట్టమే కాదు, సమాజంలో భిక్షాటన అనేది జీవితాంతం శాపం కాదు అని చెప్పే ఒక సందేశం. ప్రతి ఒక్కరికీ గౌరవంతో జీవించే హక్కు ఉందని ప్రభుత్వం చూపిస్తోంది. మరి ఈ నిషేధం నిజంగా పనిచేస్తుందా? భిక్షాటనకు కారణమైన పేదరికం, నిరుద్యోగం లాంటి సమస్యలు కూడా తగ్గుతాయా? మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటివి మరిన్ని సోషల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.